అదొక ఫేమస్ గుడి. అక్కడ కొందరు సలసలా కాగే నీటిని ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు ఉరివేసుకున్నట్టు వేలాడుతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు. భయంకరమైన అరుపులు, కేకలు, ఏడుపులు ఇవే అక్కడ కనిపించే దృశ్యాలు. ఇదెక్కడ గుడిరా బాబు అనుకుంటున్నారా? అదే మహింద్పూర్ బాలాజీ ఆలయం. ఇక్కడకు వెళ్లి వెనక్కి తిరిగితే ఇక అంతే, వారికి దెయ్యం పడుతుంది. బాబోయ్, ఇటువంటి గుడికి ఎవరైనా వెళ్తారా అని డౌటొస్తుందా? అసలు డౌటే అవసరం లేదు. అస్సలు ఖాళీ ఉండదు. నిత్యం భక్తుల రద్దీతో ఫుల్ రష్గా ఉంటుంది. మరి ఈ ఆలయం ఎక్కడుంది, అక్కడకు ఎందుకు వెళ్తారు అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయాల్సిందే. భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. గంటల తరబడి, రోజుల తరబడి ప్రయాణం చేసి మరీ ఆ ఆలయాలకు వెళుతుంటారు. మొక్కులు చెల్లించుకుంటారు. కోరిన కోరికలు నెరవేరిన తర్వాత మరోసారి స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రసాదం తీసుకుని వెళ్లిపోతారు. అయితే కొన్ని దేవాలయాలు ఇందుకు భిన్నంగా ఉంటాయి. అక్కడకు వెళ్లాలంటే వెన్నులో వణుకు పుడుతుంది. తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. ఆలయాలు ఇలా కూడా ఉంటాయా అనే సందేహం వస్తుంది. అక్కడ ఆచారాలు, వారు పాటించే సంప్రదాయాలు చూస్తే మైండ్ బ్లాక్ అవటం ఖాయం. అలాంటి ఆలయాల్లో ఒకటి మెహందీపూర్ బాలాజీ ఆలయం. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబడులు వదిలిపోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ వాసుల్ని అడిగితే ఠక్కున అందరూ చెప్పే సమాధానం మెహందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్లమని. రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉంది ఈ ఆలయం. నిత్యం వేల మంది భక్తులు అక్కడకు వెళ్తుంటారు. అక్కడ భక్తుల్ని చూసినా వెన్నులో వణుకు పుడుతుంది. ఈ గుడి వాతావరణం చూస్తే ఇది ఆధ్యాత్మిక ప్రదేశమా లేదంటే దెయ్యాల కొంప అనిపిస్తోంది. కాని ఇదంతా దెయ్యాలను వదిలించేందుకే అంటారు అక్కడి పూజారులు. రెండు కొండల మధ్య ఉన్న ఈ ఆలయంలో చాలా విచిత్రాలు కనిపిస్తాయి. దెయ్యాలు, ఆత్మల అడ్డంకులు, చెడు శక్తులని వదిలించుకోవటానికే ప్రజలు బాలాజీ మహారాజ్ ఆలయానికి వస్తుంటారు. సాధారణంగా ఆలయానికి వెళ్లి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూస్తూ మళ్లీ దర్శనానికి రావాలి అనుకుంటాం. కాని ఈ ఆలయంలో వెనక్కు తిరిగి చూశారంటే మీకు దెయ్యం పడుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడవద్దని అక్కడ ఉన్న పూజారులు నిత్యం భక్తులను హెచ్చరిస్తూనే ఉంటారు. పైగా మెహందీపూర్ బాలాజీ ఆలయంలో మాత్రం ప్రసాదం ఇవ్వరు. మెహందీపూర్ బాలాజీ దేవాలయంలో బాలుడి రూపంలో ఉన్న హనుమంతుడి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం ఛాతీ మధ్యలో ఓ ఒక రంధ్రం ఉంటుంది. దాని నుంచి నిరంతరం నీరు వస్తూనే ఉంటుంది. ఈ స్వామివారిని దర్శించుకుని వెళ్లిన తర్వాత వారం పాటు గుడ్లు, మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు తీసుకోవడం మానేయాలని చెబుతారు. మన దేశంలో ఎన్నో విచిత్రమైన ఆలయాలు ఉన్నాయి. కొన్ని రహస్యాలు అయితే ఇప్పటికీ మన సైంటిస్టులు ఛేదించలేకపోయారు. అందులో ఈ ఆలయం కూడా ఒకటి అని చెబుతారు. ఎందుకంటే హనుమంతుడి విగ్రహం ఛాతీ నుంచి నిరంతరం వస్తున్న నీరు ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది ఎవరూ కనిపెట్టలేకపోయారు. దీని వెనుక ఉన్న రహస్యమేంటో ఛేదించాలని ఎంతోమంది పరిశోధనలు కూడా చేశారు. కానీ దాని వెనుకున్న శక్తి ఏంటో కనిపెట్టలేకపోయారు. అంతేకాకుండా ఎందరో సైంటిస్టులు బ్యాడ్ ఈవిల్స్ నిజంగా ఉన్నాయా అంటూ ఈ ఆలయంపై పరిశోధనలు చేశారు. కొన్ని మూఢశక్తులు ఆవహించిన వారు ఇక్కడికి వస్తే సాధారణంగా మారిపోతారు. అయితే ఈ విషయం తెలుసుకున్న చాలా మంది మానసిక వైద్య నిపుణులు ఇక్కడకు చేరుకుని పరిశోధనలు చేశారు. ఇక్కడ వచ్చిన ఫలితాలు చూసి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారట. ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నా లోపల మాత్రం చల్లని వాతావరణం ఉంటుంది. పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. కాలమేదైనా ఆలయం కిటకిటలాడుతూనే ఉంటుంది. ఆలయంలో భయానక అరుపులు మనకు వినిపిస్తుంటాయి. మొదటిసారి ఆలయానికి వెళ్లిన వారు భయపడటం ఖాయం. మానసికంగా బలహీనంగా ఉన్నవారిని ఈ ఆలయానికి రావద్దని చెబుతారు. మొదటి ఆలయంలో పూజలు జరిగితే వెనక రెండో వైపు భూత ప్రేత పిశాచాలు ఆవహించిన వారికి చికిత్స అందిస్తుంటారు. ఇక్కడ ప్రసాదం మానసిక రోగులకు అందిస్తే విచిత్రంగా ప్రవర్తిస్తుంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే వారం రోజుల ముందు నుంచే సిగరెట్, మద్యం తాగకూడదనే నిబంధన ఉంది. బాలాజీ ఆలయంలో ఉన్న హనుమంతుడి సమీపంలో సీతారాముల విగ్రహాలు కూడా ఉంటాయి. రోగుల సమస్యలు ఇక్కడికి వచ్చాక తీరుతాయి. కొందరు గాలితో మాట్లాడటం మనం చూస్తుంటాం. అయితే వీరందరికీ ఇక్కడ నయమవుతుందని అంతా అంటుంటారు. ఎంతో ప్రసిద్ధి పొందిన ఈ ఆలయంపై సైంటిస్టులు, మానసిక వైద్య నిపుణులు ఎన్నో పరిశోధనలు చేశారు. కానీ ఏం తేల్చలేకపోయారు. మానసిక రోగులకు ఇక్కడ నయమవుతుండటం వారికి కూడా అంతుచిక్కడం లేదు.